విజయవాడ బస్సు యాత్రలో జగన్పై రాళ్లతో దాడిని నిరసిస్తూ బద్వేలు నియోజకవర్గ వైసీపీ అదనపు సమన్వయకర్త విశ్వనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో పోరుమామిళ్ల పట్టణంలో నల్ల బ్యాడ్జీలతో శాంతియుతంగా నిరసన తెలిపారు. ఈ సందర్భంగా విశ్వనాథ్ రెడ్డి మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డికి వచ్చే ప్రజాస్పందన ఓర్వలేక రాళ్లతో దాడి చేయడం హేయమైన చర్య అన్నారు. ప్రజాస్వామ్య దేశంలో ఈ విధమైనటువంటి దాడులు జరగడం బాధాకరమని అన్నారు. పేద, బడుగు, బలహీన వర్గాల కోసం ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేసి ప్రజల గుండెల్లో నిలిచిన ఏకైక ముఖ్యమంత్రి జగన్ అన్నారు.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిపై విజయవాడలో జరిగిన దాడిని ఖండిస్తున్నాను. ఈ దాడి హేయమైన చర్య, నీతిమాలిన చర్యగా భావిస్తున్నాను. మన జగన్మోహన్ రెడ్డి గారి ఈ ప్రజాస్వామ్య దేశంలో ప్రజాస్వామ్య పద్ధతిలో జరుగుతున్న బస్సు యాత్రలో ప్రజల ఆదరాభిమానాలు, అమ్మ అక్క చెల్లెమ్మలు, అన్నతమ్ముళ్ళు, ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని వాళ్ళు ఓర్వలేక ఇలాంటి చర్యలకు పాల్పడడం చాలా బాధాకరమైన విషయం.
ఓటమిపై ఓర్వలేక.
ఆయన ప్ర- ప్రవేశపెట్టిన ప్రజా సంక్షేమ పథకాలు అయితేనేమి.